తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం కమిటైన సినిమాలు పూర్తి చేసి ఇక రాజకీయాల్లోనే ఉంటానని విజయ్ ఇప్పటికే ప్రకటించారు. ఇలాంటి సమయంలో విజయ్ త్రిషల వ్యవహారంలో kollywood లో హాట్ టాపిక్ అవుతుంది. విజయ్ త్రిష త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ గట్టిగా టాక్ వినిపిస్తుంది. తాజాగా ఈ వ్యవహారంపై సింగర్ సుచిత్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే విజయ్ తన భార్య సంగీతకు విడాకులు ఇవ్వబోతున్నట్లు సుచిత్ర ఆరోపించారు. విజయ్ తన భార్య సంగీతకు విడాకులు ఇచ్చి త్రిషను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. కొన్నేళ్లుగా విజయ్ తన భార్య సంగీతకు దూరంగా ఉంటున్నారు. సంగీతతో విజయ్కి ఉన్న విభేదాలు చిన్నవే. కానీ త్రిష ఆయన జీవితంలోకి రావటం వల్లే అవి పెద్దవయ్యాయి. గతంలో ఎంజీఆర్, జయలలిత మాదిరిగా విజయ్ త్రిష ఎఫైర్ నడుస్తుందని, విజయ్ త్రిష ఎఫైర్ ఉండబోతుంది. ఇది బయటపెట్టేందుకు త్రిష ఇటీవల విజయ్ పుట్టినరోజుకి లిఫ్ట్లో తీసుకున్న ఓ ఫోటోను షేర్ చేసింది. అప్పటి నుంచే ఈ రూమర్స్ ఎక్కువయ్యాయి అంటూ సుచిత్ర ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. ఇటీవల విజయ్ యాభైవ పుట్టినరోజునాడు ఓ స్పెషల్ ఫోటోను షేర్ చేసి విష్ చేసింది త్రిష. ఇందులో విజయ్ త్రిష లిఫ్ట్లో ఉన్నారు. ఇప్పటి వరకు విజయ్ త్రిష కలిసి నాలుగు చిత్రాల్లో నటించారు. అయితే ఇలా చాలా ఏళ్ల తర్వాత గత ఏడాది లియో చిత్రంలో త్రిష విజయ్ మరోసారి జతకట్టారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. ఇక విజయ్ పొలిటికల్ ఎంట్రీకి రెడీ అవుతున్న వేళ తన చివరి సినిమాలో కూడా త్రిషనే హీరోయిన్ గా పెడుతున్నారనే టాక్ కూడా ఉంది. అంతేకాకుండా లియో సినిమా షూటింగ్ సమయంలో విదేశాల్లో త్రిష విజయ్ కలిసి తీసుకున్న ఫోటోలను ఇప్పుడు vairal చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను, సుచిత్ర చేసిన కామెంట్లను విజయ్ ఫ్యాన్స్ ఖండిస్తున్నారు. ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవని, విజయ్ రాజకీయాల్లోకి వస్తూ ఉండడంతో ఆయన ప్రతిష్టను దెబ్బతీయాలనే కుట్ర జరుగుతోందని వారు ఆరోపిస్తున్నారు. ఎవరు ఎన్ని అన్నా, రూమర్స్ క్రియేట్ చేసినా విజయ్ క్యారెక్టర్ నే దెబ్బతీయలేరంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక విజయ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన సంగీతను పెళ్లి చేసుకున్నారు. సంగీత విజయ్ కి పెద్ద ఫ్యాన్. వీరిద్దరికీ ఒక కుమారుడు ఉన్నాడు. అయితే ప్రస్తుతం సంగీత అమెరికాలో ఉన్నారని, కొన్ని నెలలుగా వీరిద్దరూ విడివిడిగా ఉంటున్నారని వార్తలు వచ్చాయి. దీనిపై విజయ్ కానీ సంగీత కానీ ఇప్పటి వరకు స్పందించలేదు. తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం కమిటైన సినిమాలు పూర్తి చేసి ఇక రాజకీయాల్లోనే ఉంటానని విజయ్ ఇప్పటికే ప్రకటించారు. ఇలాంటి సమయంలో విజయ్ త్రిషల వ్యవహారంలో kollywood లో హాట్ టాపిక్ అవుతుంది. విజయ్ త్రిష త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ గట్టిగా టాక్ వినిపిస్తుంది. తాజాగా ఈ వ్యవహారంపై సింగర్ సుచిత్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే విజయ్ తన భార్య సంగీతకు విడాకులు ఇవ్వబోతున్నట్లు సుచిత్ర ఆరోపించారు. విజయ్ తన భార్య సంగీతకు విడాకులు ఇచ్చి త్రిషను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. కొన్నేళ్లుగా విజయ్ తన భార్య సంగీతకు దూరంగా ఉంటున్నారు. సంగీతతో విజయ్కి ఉన్న విభేదాలు చిన్నవే. కానీ త్రిష ఆయన జీవితంలోకి రావటం వల్లే అవి పెద్దవయ్యాయి. గతంలో ఎంజీఆర్, జయలలిత మాదిరిగా విజయ్ త్రిష ఎఫైర్ నడుస్తోందని, విజయ్ త్రిష ఎఫైర్ ఉండబోతుంది. ఇది బయటపెట్టేందుకు త్రిష ఇటీవల విజయ్ పుట్టిన రోజుకి లిఫ్ట్లో తీసుకున్న ఓ ఫోటోను షేర్ చేసింది. అప్పటి నుంచే ఈ రూమర్స్ ఎక్కువయ్యాయి అంటూ సుచిత్ర ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. ఇటీవల విజయ్ యాభైవ పుట్టినరోజునాడు ఓ స్పెషల్ ఫోటోను షేర్ చేసి విష్ చేసింది త్రిష. ఇందులో విజయ్, త్రిష లిఫ్ట్లో ఉన్నారు. ఇప్పటి వరకు విజయ్, త్రిష కలిసి నాలుగు చిత్రాల్లో నటించారు. అయితే ఇలా చాలా ఏళ్ల తర్వాత గత ఏడాది లియో చిత్రంలో త్రిష, విజయ్ మరోసారి జతకట్టారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. ఇక విజయ్ పొలిటికల్ ఎంట్రీకి రెడీ అవుతున్న వేళ తన చివరి సినిమాలో కూడా త్రిషనే హీరోయిన్ గా పెడుతున్నారనే టాక్ కూడా ఉంది. అంతేకాకుండా లియో సినిమా షూటింగ్ సమయంలో విదేశాల్లో త్రిష, విజయ్ కలిసి తీసుకున్న ఫోటోలను ఇప్పుడు vairal చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను, సుచిత్ర చేసిన కామెంట్లను విజయ్ ఫ్యాన్స్ ఖండిస్తున్నారు. ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవని, విజయ్ రాజకీయాల్లోకి వస్తూ ఉండడంతో ఆయన ప్రతిష్టను దెబ్బతీయాలనే కుట్ర జరుగుతోందని వారు ఆరోపిస్తున్నారు. ఎవరు ఎన్ని అన్నా, రూమర్స్ క్రియేట్ చేసినా విజయ్ క్యారెక్టర్నే దెబ్బతీయలేరంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక విజయ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన సంగీతను పెళ్లి చేసుకున్నారు. సంగీత విజయ్ కి పెద్ద ఫ్యాన్. వీరిద్దరికీ ఒక కుమారుడు ఉన్నాడు. అయితే ప్రస్తుతం సంగీత అమెరికాలో ఉన్నారని, కొన్ని నెలలుగా వీరిద్దరూ విడివిడిగా ఉంటున్నారని వార్తలు వచ్చాయి. దీనిపై విజయ్ కానీ సంగీత కానీ ఇప్పటి వరకు స్పందించలేదు.